దక్షిణ భారతదేశ సువిశాల సామ్రాజ్యాన్ని పరిపాలించిన పాలనా దక్షుడు, ప్రజా సంక్షేమానికి అనేక కార్యక్రమాలు చేపట్టిన శ్రీకృష్ణదేవరాయలు జయంతి వేడుకలను ఈ నెల పదిహేడవ తేదీన అధికారికంగా నిర్వహించేలా కూటమి ప్రభుత్వం తక్షణం ఆదేశాలు జారీ చేయాలని శ్రీకృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అనేక మంది మహనీయుల జయంతులు, వర్ధంతులు నిర్వహించేందుకు క్యాలెండర్ విడుదల చేసిందని, అందులో శ్రీకృష్ణదేవరాయల పేరు లేకపోవడం శోచనీయమన్నారు. రాయలసీమలో కరువు నివారణకు చెరువులు తవ్వించడం, హిందూ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడానికి అనేక దేవాలయాలు నిర్మించిన శ్రీకృష్ణదేవరాయలు పేరిట ఎటువంటి స్మారక కార్యక్రమం నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం సన్నద్ధంగా లేదని, తక్షణం ఇందుకు సంబంధించి తగు నిర్ణయం తీసుకొని జనవరి పదిహేడవ తేదీన శ్రీకృష్ణదేవరాయల జయంతిని అధికారికంగా నిర్వహించేందుకు జీవో విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో యాభై ఆరు వేల మంది ఉద్యోగులు, ఒక కోటి మంది ప్రజలతో ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు తగు కార్యాచరణ అమలు చేస్తామని శ్రీకృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ కన్వీనర్ ఎస్ రామకృష్ణ పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్లో పుట్టినటువంటి మహానుభావులందరి పేర్లతో వారి యొక్క జయంతి కానీ వర్ధంతి కానీ జరపడం కోసము ఆ తేదీలను ఇచ్చి ప్రభుత్వం ద్వారా వారి యొక్క జయంతి కార్యక్రమాలు జరుపుతుంది. మరి దక్షిణ భారతదేశాన్ని ఏలినటువంటి చక్రవర్తి, మరి ఆంధ్రప్రదేశ్లో కోట్లాది మందికి ఆరాధ్యుడైనటువంటి విజయనగర సామ్రాజ్యాధిపతి అయినటువంటి శ్రీకృష్ణదేవరాయల వారి యొక్క జయంతి ఉత్సవాలు కానీ, లేకపోతే కనుక వారి యొక్క వర్ధంతి కానీ, లేకపోతే వారి యొక్క పట్టాభిషేకం కానీ, వీటిని ఏది కూడా ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించడం పోవడం చాలా దురదృష్టకరం. అంత గొప్ప చక్రవర్తిని విస్మరించడం అంటే దాదాపు ఐదు కోట్ల మంది ఆంధ్రుల యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమే అవుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి రాబోయే శ్రీకృష్ణదేవరాయల వారి జయంతిని ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా జరపాలని కర్నూలు జిల్లా royal officials and professionals association అధ్యక్షునిగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు చింతలపల్లి రామకృష్ణ, అధ్యక్షులు, royal officials and professionals association, ఉమ్మడి కర్నూలు జిల్లా. Thank you.
అండి. కూటమి ప్రభుత్వానికి మా విన్నపం, మా తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ ప్రభుత్వానికి, గవర్నమెంట్కి ఐదు కోట్ల మంది తెలుగువారు కాపులు ఉన్నటువంటి భారతదేశం మొత్తం ఐదు కోట్ల మంది ఉన్నారు. రాయల వారిది మేము అధికారికంగా జయంతి జరిపించాలని కోరుకుంటున్నాం. వారికన్నా చిన్న వాళ్ళది అందరిది అధికారికంగా జరుపుతున్నారు. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలోనే పుట్టి భారతదేశాన్ని పరిపాలించి రత్నాలు రాసులు కుప్పలుగా పోసి అమ్మినటువంటి రాయలవారి జయంతిని గొప్పగా అందక అందరికన్నా గొప్పగా పరిపాలన చేసినటువంటి రాజుగారు రాయలవారి జయ జయంతిని కూడా అధికారికంగా జరిపించాలని మేము కోరుకుంటున్నాం. భారతదేశం మొత్తంలో ఐదు కోట్ల మంది ఉన్నారు కాపులు. కాపు రాక్స్ తరపున మేము కాపు తరపున మేము ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుకుంటున్నాం. జనవరి పదిహేడున రాయలవారిది అధికారికంగా ప్రకటించాలని చెప్పి మేము కూటమి ప్రభుత్వాన్ని పైన కానీ బీజేపీని కానీ జనసేన కానీ అందరిని కోరుకుంటున్నాం. దయచేసి దీన్ని గమనించగలరు. దీన్ని అందరికీ మనం అందరిలోకి పంపించి ఈ మెసేజ్ని జరిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు నేను సోమరత్ శ్రీనివాసు, గుంటూరు జిల్లా కాపు కాపు బలిజ తెలగ సభ్యాన్ని వైస్ ప్రెసిడెంట్ గుంటూరు జిల్లాకి.